చెప్పేదైనా ఏం జరిగింది పెద్దయినా?
డాక్టర్లు ఏమో పొమ్మన్నారు సార్.
మీ ఊరు ఏం ఊరు? ఏ ఊరు పెద్దయినా మీది?
సిద్ధవరం.
సిద్ధవరం అంటే ఎక్కడ?
పెద్దమండ్యం మండలం.
పెద్దమండ్యం ఇక్కడ
అవును
శివ శివ శివ. మీరు ఎందుకు వచ్చారో, ఎప్పుడు వచ్చారో అవన్నీ మా ఊరు, మీ పేరు అన్ని చెప్తా వచ్చి చెప్పండి. మేము అడిగేది మేము మమ్మల్ని అడుగుతాం.
వాళ్ళు డైరెక్ట్గా చెప్పలేరు కాబట్టి మనం క్వశ్చన్ అడుగుతా అంటే చెప్తాను వాళ్ళు. వాళ్ళకి చెప్పొద్దు.
సార్, నా నాది పెద్దమండ్యం మండలం, సిద్ధవరం గ్రామం, చింతమాన వారిపల్లి.
ఎప్పుడు వచ్చారో దేనికి వచ్చారు?
ఇతని పేరు వచ్చి వెంకటరమణ నాయుడు, భార్య వచ్చి ఈశ్వరమ్మ. ఈశ్వరమ్మ మళ్ళీ ఇక్కడ హాస్పిటల్కి వచ్చినారు వాళ్ళు. అంటే బిడ్డ ఇది లేదు, తల్లికి ఇబ్బంది లేదు. మళ్ళీ ఆపరేషన్ చేయనాక చేశారు, చెప్పినారు. వీళ్ళు వీళ్ళు ఫోన్ చేసినారు. మేము ఆ టైంలో రాలేకపోయినాము. బస్సు బస్సులు లేవు, అందులో వెహికల్స్ లేవు, అందువల్ల రాలేకపోయినారు. బయట ఉన్నారు. మేము తెల్లారి ఏడు గంటలకు వచ్చినాము. అప్పటికి మార్గ మధ్యలో పీడి అని
నీ కాలంలో పెట్టి డిలీట్ కరింగ.
గుట్టిగల్లి కాడికి వేలకు మధ్యలో ప్రాణం పోయింది.
ఇక్కడ నుంచి రెఫర్ చేశారా?
రెఫర్ చేశారు
ఎవరు చేశారు?
మరి మీరు మీరు ఎందుకు మరి రెఫర్ చేసిన తర్వాత ఇక్కడ ఎందుకు మీరు ఆందోళన చేస్తారు?
డాక్టర్ దగ్గర. అదే
ఎందుకని?
అదే మేము సిద్ధవరం నుంచి ఆ రాత్రిలో రాలేక వీళ్ళు సరిగా ఒకరికి ఫోన్ తగిలితే ఒకరికి ఫోన్ తగలక అట్లా.
ఓకే, రెఫర్ చేసిన అయిపోయింది ఇక్కడ నుంచి. మరి ఇక్కడ వీడికి వచ్చి ఎందుకు ఇప్పుడు మీరు గొడవ చేస్తున్నారు అంటే చేశారంట.
ఒకడే ఒకడే ఉన్నాడు, ఒకడే. గొడవ ఏం లేదు.
మరి మీరు ఇక్కడికి ఫస్ట్ మీకు ఎవరు రెఫర్ చేశారు ఇక్కడికి వెళ్ళండి హాస్పిటల్ కని?
మీ మీ ఇల్లే మీ ఇల్లే వచ్చింది.
ఉం?
మేమే వచ్చాం.
పాయింట్ అది కాదు. ఇక్కడ డాక్టర్ గారు మీకు రెఫర్ చేసి ఇక్కడ పంపించారు తిరుపతికి ఎక్కడికో.
అవును అవును,
అక్కడ చనిపోయింది. చనిపోయిన తర్వాత మళ్ళా ఇక్కడికి వచ్చి మీరు అంబులెన్స్ తీసుకొని ఇక్కడ మీరు ఎందుకు అంత హంగామా చేస్తున్నారు అని అనేది క్వశ్చన్.
లేదు, ఏం లేదు.
ఇక్కడ చనిపోయింటే ఇక్కడ ఇంట్లో కూడా రావట్లే.
ఇప్పుడు మీరు వచ్చారు కదండి, మీరు ఆల్రెడీ
డాక్టర్ గారు ఇక్కడ రెఫర్
ఆ
మీరు రెఫర్ చేసి
చేశారు.
రెఫర్ చేసిన తర్వాత డాక్టర్ సంబంధం ఉండదు కదా.
తిరుపతి పొమ్మన్నారు.
బంధువు ఈడంతా బంధువులంతా ఇక్కడే ఉన్నాము. వచ్చినాం, చూసే చూసేదానికి వచ్చినాము.
ఇది ఊరా వచ్చేదాన్ని.
ఇట్లా ఇట్లా కాదు, పెద్ద
ఏంది సమస్య?
పెద్ద మండపం పైన పోవాలంగి రూట్ ఇదే మాకు.
ఎవరు ఏమైనా ఫోన్ తీసుకొని డిలీట్ చేసాయి.
ఫోన్ తీసుకొని ఎవరు
ఫోన్ తీసుకో కొంతసేపు.
మా లోగోలు బిడ్డ మీరు ఎట్లా తీసుకొచ్చారు?
డిలీట్ చేయి, ఫోన్ తీసుకో అందే.
తమాషా చేస్తారా? ఏం ప్రూఫ్ కావాలా నీకు? ఫోటో తీసే నువ్వు.
గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి.
సార్, మేము తిరుపతి నుంచి రావాలంటే పెద్దమండ్యం.
మేడం ఒకటి, వాళ్ళు ఎప్పుడు జాయిన్ అయినారు, ఏ చెప్పండి అయ్యా, ఏం చెప్తాను? వాళ్ళు ఎప్పుడు జాయిన్ అయినారు, ఏ పొజిషన్లో వచ్చారు, మీరు ఏం చేశారు?
పేషెంట్ వాళ్ళు వచ్చే ముందు హాస్పిటల్ ఫోన్.